ఎన్డీఏ కూటమి పాలనలో రాయలసీమకు మహర్దశ పట్టనున్నది. ఏదైతే ఎన్నికల హామీలో కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామనే నిర్ణయానికి కట్టుబడి ప్రస్తుతం క్యాబినెట్ సమావేశంలో కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడానికి క్యాబినెట్ తీర్మానం చేసి హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్కు సమాచారం అందించడం జరిగింది. రాష్ట్ర హైకోర్టు బెంచ్తో పాటు ఇప్పటికే అక్కడ ఉన్న రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ కార్యాలయము, అలాగే లోకాయుక్త కార్యాలయాన్ని కూడా అక్కడే కొనసాగించే విధంగా క్యాబినెట్ తీర్మానించింది. ఇప్పుడు క్యాబినెట్ తీర్మానం తరువాత రాష్ట్ర హైకోర్టులో ఉండే అందరూ న్యాయమూర్తులు సమావేశమై ఫుల్ కోర్టులో కర్నూలులో బెంచ్ ఏర్పాటు చేయడానికి నిర్ణయం తీసుకుంటారు. ఆ రాష్ట్ర హైకోర్టు నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తే దాన్ని రాష్ట్ర గవర్నర్కి సమాచారం పంపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్విభజన చట్టంలో పొందుపరిచిన విధంగా ఆ చట్టంలో ఉండే వెసులుబాటు ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయటానికి గెజిట్ నోటిఫికేషన్లో ప్రకటించడం జరుగుతుంది. అది ప్రకటన అయిందంటే దాదాపు కోర్టు కర్నూలుకు వచ్చినట్టే. అయితే ఈ గెజిట్ నోటిఫికేషన్ అయిన తర్వాత సమాచారం సుప్రీంకోర్టుకి, కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలియచేయాలి. కేంద్ర ప్రభుత్వము, సుప్రీంకోర్టు వాళ్ళు చేసే తతంగం కేవలం లాంఛనప్రాయమే. మరి కర్నూలులో హైకోర్టు బెంచ్ నిర్మాణం చేయాలంటే కొంత సమయం పడుతుంది. అందువల్ల ఇప్పటికే అందుబాటులో ఉండే అద్దె భవనాలలో హైకోర్టుని ప్రారంభించి హైకోర్టు కార్యకలాపాలు, సివిలు, క్రిమినల్ అన్ని రకాల కేసులను అక్కడ చేపట్టే విధంగా అడుగులు త్వరితగతిన పడుతూ ఉన్నాయి. అయితే ఈ కర్నూలు హైకోర్టు పరిధి నాలుగు రాయలసీమలో ఉండే జిల్లాలు, నాలుగు ఉమ్మడి జిల్లాలు, ప్రస్తుతం ఉన్న ఎనిమిది జిల్లాలు. ప్రస్తుతం ఉన్న ఎనిమిది జిల్లాలు కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, కడప అన్నమయ్య జిల్లా, బాలాజీ చిత్తూరు జిల్లా. ఈ ఎనిమిది జిల్లాలలో ఉండేవారు కర్నూలు హైకోర్టుకు వెళ్ళే వెసులుబాటు కల్పిస్తున్నారు. ఇప్పుడు అక్కడ రాయలసీమలో ఈ ఎనిమిది జిల్లాల్లో నలభై మూడు శాతం భూభాగం ఉన్నది. జనాభా ఐదు కోట్ల, ఆంధ్రప్రదేశ్లో ఒక కోటి అరవై లక్షల జనాభా ఈ ఎనిమిది జిల్లాల్లో నివసిస్తున్నారు. కనుక జనాభా పరంగా చూసినా, విస్తీర్ణ ప్రకారం చూసినా కర్నూలులో హైకోర్టు పెట్టడానికి కావలసిన అన్ని కేంద్ర ప్రభుత్వ రాజ్యాంగ పరంగా ఉండే మార్గదర్శకాలన్నీ కూడా పాటిస్తున్నారు. కర్నూలులో పంతొమ్మిది వందల యాభై మూడులో మద్రాసు రాష్ట్రం నుంచి ఆంధ్ర విడిపోయినప్పుడు, పొట్టి శ్రీరాములు త్యాగ ఫలితం వల్ల ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు కర్నూలులో రాజధాని పెట్టారు. పంతొమ్మిది వందల యాభై మూడులో పెట్టి మూడేళ్ల పాటు కర్నూలులో రాజధానిగా కొనసాగించారు. తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్ర తెలంగాణలో ఉండే హైదరాబాద్ రాష్ట్రంతో కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఏర్పడింది. మూడేళ్లు రాజధానిగా ఉన్న కర్నూలు రాయలసీమ నుంచి అనేక మంది ముఖ్యమంత్రులు వచ్చినా ఆశించిన రీతిలో అక్కడ సామాజిక ఆర్థిక అభివృద్ధి అనేది జరగలేదు. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు యొక్క ఆలోచన రాయలసీమ అంటే కృష్ణదేవరాయలు పరిపాలించిన సీమను రతనాల సీమ చేయాలి. ఈ కర్నూలులో హైకోర్టు బెంచ్ పెట్టడమే కాక నంద్యాలను ఒక విత్తనాల హబ్బు, సీడ్ హబ్బుగా అభివృద్ధి చేయాలని, గాలేరు నగరి, హంద్రీనీవా ప్రాజెక్టులను పూర్తి చేసి రాయలసీమ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలని, గోదావరి జలాలను పోలవరం నుంచి నాగార్జున సాగర్ కుడి కాలువ ద్వారా అక్కడ వినుకొండ దగ్గరుండే బొల్లాయపల్లి రిజర్వాయర్ నుంచి ఆ నీటిని ఈ యొక్క రాయలసీమకు తరలించడానికి బనకచర్ల వరకు నీటిని తెచ్చి ఆ నీటిని గోదావరిలో నుంచి వృధాగా సముద్రంలోకి పోతున్న నీటిని గోదావరి నుంచి కృష్ణ, కృష్ణా నుంచి పెన్నా, కృష్ణా నుంచి కావేరి కూడా అందించే వ్యూహంలో భాగంగా రాయలసీమ సస్యశ్యామలం కావాలంటే హంద్రీనీవా గాలేరు నగరి ప్రాజెక్టులు పూర్తవటం, దేశంలో ఎక్కడా లేని విధంగా సోలార్ విద్యుత్ ఉత్పత్తి రాయలసీమలో జరగబోతా ఉంది. భూ విస్తీర్ణము, భూమి అందుబాటులో ఉండటం వల్ల ఈ రోజున సౌర విద్యుత్తు దేశంలోనే మొదటి స్థానంలో ఉండబోతా ఉంది రాయలసీమ. ఆ విధంగా ఈ ఏదైతే రాజధానిని కర్నూలు నుంచి హైదరాబాదుకి తరలించడం ద్వారా నష్టపోయిన రాయలసీమ వారికి, కర్నూలు, కడప, చిత్తూరు, అనంతపురం ప్రజలకు మేలు జరిగే విధంగా, ఆనందం జరిగే విధంగా త్వరలో ఒక చిరుకానిక లాంటిది కర్నూలులో హైకోర్టు బెంచ్. కానీ వాళ్ళ యొక్క స్థితిగతులు, సామాజిక ఆర్థిక స్థితిగతులు మారాలన్నా, సామాజిక సమతుల్యత రావాలన్నా, పేదరికం నిర్మూలన కావాలన్నా గోదావరి జలాలను రాయలసీమకు తరలించడం ద్వారానే సాధ్యమని బలంగా విశ్వసిస్తున్న చంద్రబాబు నాయుడు ఆ రాయలసీమ ప్రాంతంలో జన్మించి జన్మకు సార్థత కొరకు అహర్నిశలు వెనుకబడిన ప్రాంతాలైన ఉత్తరాంధ్ర, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం మూడు జిల్లాలు, రాయలసీమలో ఉండే నాలుగు జిల్లాలతో పాటు మరొక జిల్లా రాయలసీమలో లేకపోయినా రాయలసీమ లాగా వెనుకబడిన ప్రకాశం జిల్లాను కూడా అన్ని రంగాలలో ముందుకు తీసుకువెళ్ళాలని ఆర్థికాభివృద్ధి, పారిశ్రామికాభివృద్ధి, మానవ వనరుల అభివృద్ధి అన్ని దిశలలో ముందుకు తీసుకువెళ్ళాలనే సంకల్పంతో ఈ యొక్క చిరు ఒక చిన్న కానుక కర్నూలుకి, అది హైకోర్టు బెంచ్ త్వరలో అక్కడ బెంచ్ ప్రారంభం కాబోతా ఉంది. ఇంకో రకంగా హైదరాబాద్ నగరంలో అనేక మంది తెలుగు వారు అడ్వకేట్లుగా ప్రాక్టీస్ చేస్తున్నారు. వారు హైదరాబాద్ నుంచి కర్నూలుకు రావడానికి కారు ఎక్కారంటే మూడు గంటలు. ఉదయం ఏడు గంటలకి టిఫిన్ చేసి బయలుదేరితే పది గంటలకి నేరుగా హైకోర్టుకు వచ్చేయచ్చు. కనుక హైకోర్టులో బెంచ్ హైకోర్టు బెంచ్ కర్నూలులో పెట్టడము ద్వారా ఆంధ్ర ప్రాంతంలో నివసిస్తున్న ఈ కక్షిదారులకు న్యాయ వ్యవస్థలో ఉండే లాయర్లకు కూడా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పి న్యాయవర్గాలు భావిస్తున్నాయి.